ఆ రోజుల్లో అంటే దాదాపు 45 ఏళ్ల క్రితం నటరత్న NTRతో సినిమా తీస్తే చాలు నిర్మాతకు టేబుల్ ప్రాఫిట్ వచ్చేది. అందుకే ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న నిర్మాతలే కాకుండా తోటి నటీనటులు, సాంకేతిక నిపుణులు కూడా ఆయన డేట్స్ కోసం ప్రయత్నించేవారు. అలా కైకాల సత్యనారాయణ ntr డేట్స్ సంపాదించి తీసిన చిత్రం గజ దొంగ. చలసాని గోపితో కలిసి ఆయన నిర్మించిన ఈ చిత్రం 1981 జనవరి 30న విడుదలై ఘన విజయం సాధించింది. తెలుగు సినిమా చరిత్రలో కోటి రూపాయల గ్రాస్ వచ్చిన చిత్రాల్లో గజదొంగ 10వ చిత్రం. ntr ద్విపాత్రాభినయం చేసిన ఈ చిత్రంలో జయసుధ, శ్రీదేవి హీరోయిన్లు. 35 లక్షల రూపాయల వ్యయంతో తయారైన గజదొంగ తొలివారం 34 లక్షలకు పైగా వసూలు చేసి అప్పటి ఇండస్ట్రీ రికార్డు దాటేసింది. గజదొంగలో ఒకే ఒక్క ఫైట్ ఉండటంతో అభిమానుల్లో కొంత అసంతృప్తి ఉందని గ్రహించి రిలీజ్ అయిన 50 రోజుల తరువాత సెకండ్ హాఫ్లో ఫ్లాష్ బ్యాక్లో కార్ షెడ్లో ntr ఫైటర్స్తో చేసే ఫైట్ను కొత్తగా కలిపారు.